శ్రీనివాస ఆయనమహ నమో వెంకటేశయనమ అందరికీ నమస్కారం అండి ప్రతి రోజు మీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్ కి ఇవ్వండి ఈ రోజు రాశి ఫలితాలలో గోచార్య రీచ కన్యా రాశి వారు ఎటువంటి శుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి మన వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఈ రోజు మీకు ఓవర్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది తొందరపాటు అధికం అవుతుంది ఇది మీకు అసలు మంచిది కాదు ఈ రోజు మీరు ఎక్కడ తగ్గాలి ఎక్కడ నెగ్గాలి అన్నది ఆలోచించుకుని ముందుకు సాగితే అంతా మంచే జరుగుతుంది లేదంటే రిస్కుల్లో పడిపోయి చాలా సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది కాబట్టి ఏ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహించండి కాలు జారితే తీసుకోగలము కానీ నోరు జారితే తీసుకోలేము అందుకే ఏదైనా మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడడం వల్ల చాలా సమస్యలు రాకుండా ఉంటాయి ఈ రోజు చాలా అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి వాటి నుంచి తప్పించుకోవాలన్నా కూడా మీకు కష్ట సాధ్యమే అవుతుంది ఏదేమైనప్పటికీ కూడా మీరు కొంచెం నేర్పుతో ఓర్పుతో వ్యవహరించడం చాలా మంచిది మీకు ఎలాంటి ఒత్తిడులు ఉన్నా సరే మీరు ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చెయ్యండి ఒత్తిడితో కోపంగా మాట్లాడడం వల్ల ఇంకా ఒత్తిడి పెరగడం తప్ప అంతకన్నా కలిసి వచ్చేదేమీ ఉండదు ఉద్యోగస్తులైతే మాత్రం ఎక్కడ అవసరమో అక్కడే మీ పనితనాన్ని చూపించాలి వచ్చిన వరకే కదా అని లేనిపోని పనులన్నీ నెత్తిమీద వేసుకుని ఇబ్బంది పడకండి వృత్తి వ్యాపారస్తులకు సానుకూలమైన ఫలితాలే గోచరిస్తున్నాయి ఈ రోజు ఈ రాశి వారికి జీవిత భాగస్వామితో కానీ ప్రేమ భాగస్వామితో కానీ చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో మీరు ప్రశాంతంగా మాట్లాడి ఆ సమస్య రాకుండా జాగ్రత్త పడండి అలాగే బంధుమిత్రులతోనూ ఇంట్లో వారితోనూ గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు చాలా అప్రమత్తంగా ఉండండి ఈ రోజు మీరు కష్టపడకుండా మాట పడకుండా రోజు గడిసే అవకాశం అయితే కనిపించడం లేదు ప్రయాణాలు లాభిస్తాయి రోజు ఈ రాశి వారు కొంతవరకు సానుకూలమైన ఫలితాలనే పొందుతారని చెప్పవచ్చు ఇలా మనం చెప్పుకోవడానికి కారణం ఈ రోజు ఉన్న మీ గోచారమే మీ గోచారం ఆధారంగానే ఈ రాశి ఫలాలు జరుగుతుంది అందుకే మేం చెప్పే ఈ అంశాలను దృష్టిలో పెట్టుకొని మీరు ముందుకు వెళ్తే రోజంతా హాయిగా సాఫీగా మీ జీవితం సాగిపోయే ఛాన్స్ చాలా వరకు ఉంటుంది మీ ఇష్ట దైవాన్ని మనస్ఫూర్తిగా తలుసుకుంటూ ఉండడం వల్ల మీకున్న అన్ని సమస్యల నుంచి బయటపడి ప్రశాంతంగా ఉండగలుగుతారు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఆరు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం షేర్ చేయడం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఎందుకంటే లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది మన శ్రీ శ్రీనివాస ఛానల్ ఆదరించండి అందరికీ ధన్యవాదాలండి నమో వెంకటేశాయ ఆయనమహ నమో శ్రీనివాస ఆయనమ